ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మనం చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్వకీయ ప్రార్థన మనం ఎలా చేయాలో నేర్చుకుందామండి, తెలుసుకుందాం. ప్రభువా, నేను ఆత్మరీతిగా ఏ స్థితి యందు ఉండవలెనని నీ కోరిక ఉన్నదో ఆ స్థితి నాకు దయచేయము. ఆ స్థితిని పొందుటకై నేను చేయు ప్రతి ప్రయత్నములో సఫలమగునట్లు నీ కృపా సహాయములు దయచేయము. అవసరము లేని వాటి విషయమై నేను ప్రార్థన చేయకుండా ఆపు చేయము. అవసరమైన వాటి విషయమై ఎంత సమయమైనను నీ సన్నిధిలో శ్రద్ధతో గడిపే కృప దయచేయము. నీ ఏర్పాటులో నన్ను నడిపించుము. తొట్రిల్లకుండా నన్ను కాపాడుము. నీకు ఇష్టము లేనిది ఏదియు నాకు వద్దు. నాకు అవసరమైనవేవో నాకు తెలియదు గాని నీకు తెలియను గనుక వాటిని నాకు దయచేయము దేవా. నీ చిత్తము నెరిగి అడిగి ప్రార్థించే ఆత్మను నాకు దయచేయము. నీవు నన్ను ఏ ఉద్దేశముతో కలుగుజేసితివో ఆ ఉద్దేశము నెరవేరు వరకు నన్ను వదలక ఆ విషయమైన పని నాతో చేయించగలవని నమ్ము నమ్ముచున్నాను. నేను ఏ పని చేయవలెనని కోరుచున్నావో అది తప్ప వేరొక పని చేయబూని కోనినచో దాన్ని అడ్డగించమని ప్రార్థించుచున్నాను. నేను ఏ రీతిగా ఉండవలెనని కోరుచున్నావో ఆ రీతిగా నన్ను ఉంచుము తండ్రి. అది ఏ స్థితి అయినను దాని యందు సంతోషించుచు నిన్ను స్తుతించే ఆత్మను నాకు దయచేయము దేవా. నా ఇష్ట ప్రకారము కాక నీ ఇష్ట ప్ర నీ నా ఇష్ట ప్రకారము కాక నీ ఇష్ట ప్రకారము నన్ను నడిపించుము. నేను పరలోకములో ఏ స్థితి యందు ఉండుట నీ ఇష్టమో ఆ స్థితిని పొందుటకు ఈ లోకములో నీవు నాకు అనుగ్రహించిన ఆయుష్కాలములో నన్ను సిద్ధపరచమని ప్రార్థించుచున్నాను తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.